హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ప్రతి ఇల్లాలకు ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తామా? రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. టిప్ వన్ అయితే చూస్తాం. మనము వంట చేసినప్పుడు ఏదో ఒక పనిలో ఉన్నప్పుడు గిన్నె అయితే మాడిపోతుందని, మాడిపోయిన గిన్నె అయితే ఎలా క్లీనింగో వీడియోలో చూస్తామా? చూడండి, ఈ గిన్నె అయితే మాడిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లో అయితే మంచినీళ్ళు అయితే తీసుకొని ఆ గిన్నెలో అయితే పోసుకోండి. తర్వాత వంటలకి చేస్తాం దాన్ని వంట సోడా, బేకింగ్ సోడా సోడా వేసుకోండి. తర్వాత సాల్ట్ అయితే కొంచెంగా వేసుకొని స్టవ్ అంటించుకొని ఒక ఐదు నిమిషాలు పెట్టుకోండి. ఈ వాటర్ అయితే వేడి కావాలి. చూడండి, ఒక ఐదు నిమిషాలు అయ్యా తర్వాత ఒక గరిటె తీసుకొని ఇలా బాగా స్పూన్ అన్న గరిటెన తీసుకొని ఇలా బాగా అయితే కలుపుకోండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ ఉంటుందని వేరే బౌల్ అయితే తీసుకోండి. తర్వాత అయితే కోల్గేట్ పేస్ట్ అయితే కొంచెంగా తీసుకొని ఒక స్క్రబ్బర్ తీసుకొని అయితే రుద్దుకోండి. ఎంత మాడిపోయిన గిన్నె ఉంటే కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, అప్పటికప్పుడే క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడుక్కున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా? ఒక్కొక్కసారి అయితే నిమ్మ పండు అయితే ఎక్కువగా తీసుకొస్తాం. నిమ్మ పండు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. మనము ఆయిల్ ప్యాకెట్ అయితే యూస్ చేసిన తర్వాత ఖాళీ అయిన ప్యాకెట్ ఉంటుందని వేస్ట్గా పడేస్తున్నారా? ఎందుకు వేస్ట్ చేయడం? మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు నిమ్మపండు ఉంటుందని ఆ ప్యాకెట్లో వేసుకోండి. ఇలా షేక్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా? వేడి నీటిలో కోల్గేట్ పేస్ట్ని వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఒక బౌల్ అయితే మంచినీళ్ళు తీసుకోండి. తర్వాత స్టవ్ అంటించుకొని గ్యాస్ పైన పెట్టుకోండి. తర్వాత ఒక స్పూన్ పేస్ట్ అయితే తీసుకోండి. మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకోండి. తర్వాత ఇడ్లీకి చేస్తుందని వంట సోడా, బేకింగ్ సోడా అయితే సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే తీసుకోండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి, ఇంకా ప్రాసెస్ ఉంది, మీరే ఆశ్చర్యపోతారు. ఇప్పుడు వంట సోడా తీసుకున్న తర్వాత సాల్ట్ అయితే కొంచెంగా వేసుకోండి. తర్వాత అయితే కంఫర్ట్ అయితే కొంచెంగా వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ కంఫర్ట్ వేసుకొని బాగా స్పూన్ తీసుకొని బాగా కలుపుకోండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఇదైతే ఆరాలి. ఇప్పుడు ఇదైతే ఆరిన తర్వాత అయితే స్ప్రే బాటిల్ ఉంటే తీసుకోండి, లేకపోతే వాటర్ can ఉంటుందని వాటర్ can అయితే తీసుకోండి. ఇప్పుడు నా దగ్గర స్ప్రే బాటిల్ లేదని వాటర్ can అయితే తీసుకున్నాను. వాటర్ can తీసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ అయితే ఆరిన తర్వాత ఈ వాటర్ క్యాన్లు అయితే పోసుకోండి. చూడండి, ఇప్పుడైతే వాటర్ క్యాన్లు అయితే పోసుకున్నాము. ఈ ఇప్పుడు పోసుకున్న తర్వాత బాటిల్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు నేను ముందుగా అయితే బాటల్ మూత ఉంటికే రంధ్రాలు అయితే పెట్టుకున్నాను. చూడండి, వంట చేసినప్పుడు పాలు పొంగిపోతుంది, సాంబార్ పొంగిపోతుంది. చూడండి ఎలా అయిపోయిందో స్టవ్ అయితే.
ఎంత జిడ్డుగా అయిపోయిందో. ఉదయం సాయంత్రం వంట చేసినప్పుడు ఇలా అయితే అయిపోతుందని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ అయితే కొంచెంగా అప్లై చేసుకోండి. చూడండి, ఇలా అయితే అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని అయితే రుద్దుకోండి. ఎంత జిడ్డు పట్టినా గ్యాస్ స్టవ్ కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కోల్గేట్ పేస్ట్ వేసుకున్నాము, వంట సోడా వేసుకున్నాం, కంఫర్ట్ కొంచెం వేసుకున్నాం. దాన్ని చూడండి ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఎక్కువగా జిడ్డు పట్టిపోయిందా, పాలు పొంగిపోయిందా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్నాము. రుద్దుకున్న తర్వాత ఒక తడి క్లాత్ తీసుకొని అయితే తుడిచి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. ఇప్పుడైతే క్లాత్లు అయితే తుడుచుకున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. తర్వాత టైల్స్ మనము వంట చేసినప్పుడు టైల్స్ పైన అయితే ఎక్కువగా సాంబార్ పడిపోతుంది, జిడ్డుగా అయిపోతుందని అక్కడ కూడా కొంచెంగా స్ప్రే కొట్టుకొని క్లీన్ చేసుకోండి. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. తర్వాత స్టీల్ బాక్స్ ఉంటుందా అని ఎక్కువగా జిడ్డు పట్టిపోతుందా అని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాము ఆ లిక్విడ్ అయితే కొంచెంగా అప్లై చేసుకొని ఒక స్క్రబ్బర్ తీసుకొని రుద్దుకోండి. ఎంత జిడ్డు పట్టిన స్టీల్ బాక్స్ కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. రుద్దున్న తర్వాత ఒక క్లాత్ అయితే తీసుకొని తుడుచుకోండి. ఎంత బాగా అయితే కొత్త బాక్స్ లాగా అయితే కనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనము పాలు పెట్టినప్పుడు పాల గిన్నె సరి ఏదైనా మాడిపోయిన గిన్నె కూడా లిక్విడ్ అయితే కొంచెంగా అప్లై చేసుకొని ఇలా రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత వాటర్లో కడుక్కోండి. ఎంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. తర్వాత అయితే సింక్ అయితే మనం పాత్రలో కడిగినప్పుడు స్మెల్గా ఉంటుందా, ఎక్కువ జిడ్డు జిడ్డుగా ఉంటుందని ఇప్పుడైతే ఇలా ఉంటే ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ అయితే కొంచెంగా అప్లై చేసుకొని అయితే రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత వాటర్లో కడుక్కోండి. మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. బంగాళాదుంప అయితే త్వరగా ఉడకాలంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. బంగాళాదుంప కట్ చేసుకున్న తర్వాత వాటర్లో బాగా కడుక్కోండి. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే కుక్కర్ మూత పెట్టుకొని ఒక త్రీ టూ విజిల్ అయితే పెట్టుకుంటే మెత్తని పేస్ట్ లాగా ఉడికిపోతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో కలుస్తాం. Thank.